ప్రేమ పెళ్లి పేరుతో కానిస్టేబుల్ చేతిలో మోసపోయిన ఓ యువతి అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటన ఉమ్మడి పాలమూరు జిల్లా గట్టు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అమ్మాయి మృతికి కారణమైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని యువతి బంధువులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు. ఖమ్మం జిల్లా పాల్వంచకు చెందిన ప్రియాంక, చిన్నోనిపల్లి గ్రామానికి చెందిన కానిస్టేబుల్ రఘునాథ్ గౌడ్ మధ్య ప్రేమ వ్యవహారం నడిచింది. పెళ్లికి రఘు నిరాకరించడంతో యువతి గద్వాల పోలీసులను ఆశ్రయించింది. కానిస్టేబుల్ పై చీటింగ్ కేసు నమోదై ఈ మధ్య బయటకు వచ్చాడు. పెళ్లికి నిరాకరించడంతో యువతి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించింది. చికిత్స పొందుతూ యువతి మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసిన యువకుడిని, అతని తల్లిదండ్రులను శిక్షించాలని యువతి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. యువతిని మోసం చేసిన కానిస్టేబుల్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఇంత త్వరగా ఎలా బయటకు వచ్చాడని అమ్మాయి బంధువులు ప్రశ్నిస్తున్నారు.
కొత్తగూడెం నేటివ్ అమ్మాయి, ఆ డిస్టిక్ అతను ఆమె. ఇక్కడ చెన్నుగోనిపల్లి వాస్తవ్యులైన ఈ రఘునాథ్ గౌడ్ను గతంలో నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిందని కంప్లైంట్ ఇస్తే, basing on that complaint case చేశాము. అరెస్ట్ చేసి ఆయన రిమాండ్కు తరలించడం అనేది. Moreover, he was under suspension. ఆ అమ్మాయి తర్వాత ఇక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉంటూ, అంటే వాళ్ళ ఇంటి ముందరనే కొత్తిల్లు ఉంటే అక్కడే ఉంటూ, నిన్న ఎందుకో వాళ్ళంతా అక్కడ నుంచి మల్దకల్ వచ్చిరని ఆ మల్దకల్లో వాళ్ళ రిలేటివ్ ఇంటికి ఈమె వెళ్ళి క్వశ్చన్ చేస్తుందని 100 కాల్ వస్తే పోలీసు వెళ్ళి నచ్చజెప్పి పంపించారు. మధ్యాహ్నం 2 o'clock road మీద పడుకుని ఉంది అనేసరికి పోలీసు వెళ్ళి వెంటనే ఆమె రానన్నా కానీ రిక్వెస్ట్ చేసి 108 అంబులెన్స్ ఎక్కించి ట్రీట్మెంట్ పర్పస్లో గద్వాల హాస్పిటల్కి తరలించడం జరిగింది. మళ్ళీ సాయంత్రం నాకు తగ్గిపోయిందని చెప్పేసి డాక్టర్తో చెప్పేసి నేను ఉంటా ట్రీట్మెంట్ తీసుకోనని చెప్పేసి డాక్టర్ చెప్పం కూడా ఆమె మళ్ళా అక్కడికి వెళ్ళి ఉండడంతో మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ అవర్స్లో ఎక్కువైందని చెప్పి తెలిస్తే మళ్ళీ ఆమెను గద్వాల హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో ఈరోజు మార్నింగ్ అవర్స్లో చనిపోయింది అమ్మాయి.